కాంగ్రెస్లో మా మనము తప్పులు చేస్తే ఎలా, అలాగైతే పవర్లోకి వచ్చి లాభమే ఉంటుంది బీజేపీ, అది వేరే విషయం. అది యూపీకి సంబంధించిన ఎమ్మెల్యేలకు మీ రేటు ఎంత, రావును నిలదీసిన కేటీఆర్. కర్ణాటకలో బీజేపీ చేస్తున్నది అదే, ఇక్కడ మీరు చేస్తున్నారా అని ప్రశ్న. రాష్ట్రంలో రేవంత్ ట్యాక్స్ సినిమా కలెక్షన్ మించిపోతున్నదని ఆరోపణ. ఇక్కడ ఏమంటున్నారంటే గతంలో మీరు కాంగ్రెస్ పార్టీని కూడా విచ్చలవిడిగా కొన్నారు అది అంటారు. రెండోది టీడీపీని కథం పట్టించారు. ఓ మీరు నేర్పిన విద్యే నీరజాక్ష అన్న పదం మీకు కరెక్ట్ సెట్ అవుతుంది. మీరు నేర్చు మీరు నేర్పిరు, వాళ్ళు నేర్చుకున్నారు. గతంలో వాళ్ళు చేశారు, వాళ్ళు మర్చిపోయారు. రాజశేఖర రెడ్డి మళ్ళీ స్టార్ట్ చేసినారు, మళ్ళీ తర్వాత కేసీఆర్ చేసినారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి చేస్తున్నారు. అంతా మీదంతా ఒకటే యాంగిల్, ఒకటే యాంగిల్ మీది. ఇంకొకటి కర్ణాటకలో బీజేపీ చేస్తున్నారు. కర్ణాటకలో ఏం జరిగింది? ఆడ ఎలక్షన్లో కాకముందే బీజేపీ పార్టీతోటి శివసేన కలిసి పోటీ చేసి విజయం సాధించినాయి. అప్పుడు కాంగ్రెస్కి ప్రలోభపడి బీజేపీకి హ్యాండ్ ఇచ్చి శివసేన సీఎంగా అయింది. అసలు శివసేన పార్టీలో ఉన్న వాళ్ళు మనం ముందు పోటీ పొత్తు పెట్టుకొని మనం గెలిచినాం కదా, మన పొత్తు ధర్మానికి విలువ వేయాలని వాళ్ళకి వెళ్ళి ఒక షిండే వర్గం ఏర్పడి సీఎం అయ్యాను. అలా నైతికత ఏడదెబ్బతిన్నది? మీరు పొత్తు ఎలక్షన్ల ముందు పొత్తు పెట్టుకుంటే దాని ప్రకారం మీరు పొత్తు నియమాన్ని పాటించాలి. ఆడ బ్రేక్ చేసిన వాటి వాళ్ళు ఎంటర్ అయ్యారు. మళ్ళీ మా శివసేన పార్టీ వాళ్ళు షిండే వర్గము సీఎం అయ్యారు కదా, దానికి దీనికి ఏం లింక్ మీకు? దానికి దీనికి సంబంధం లేదు. ఎప్పుడన్నా కాంగ్రెస్ పార్టీ తోటి శివసేన పొత్తున్నదా గతంలో? బాల్ థాకరే నుంచి చూడండి, ఆయనే కదా స్థాపించింది. ఎప్పుడైనా అయిందా? కాంగ్రెస్కు వ్యతిరేకంగా పుట్టింది అది. మీరు కాంగ్రెస్తో పోటీ పెట్టుకున్నారు మా శివసేన, మా దానికి షిండే వర్గం అని అంటున్నారు. మనం చేసేది అట్లుంటాయి. ఇక ఇక చూడు, ఇక మెయిన్ ఇది, మా భూమి మాకే కాదని కాదని గుంజుకుంటే భూమికి భూమి ఇవ్వాల్సిందే. ఇది త్రిబుల్ ఆర్కి సంబంధించింది, అంటే రీజనల్ రింగ్ రోడ్డుకి సంబంధించిన విషయం. రీజనల్ రీజనల్ రింగ్ రోడ్డుకు భూములు ఇచ్చేది లేదు. పాత అలైన్మెంట్ కాకుండా కొత్తది చేస్తుండ్రు. ఉన్న భూమి అంతా పోతే మేమెట్లా బతకాలి? ఎంత భూమి పోతే అంత భూమి ఇవ్వండి. ట్రిపుల్ ఆర్ వద్దని రైతుల ఆందోళన. మెదక్ జిల్లా రెడ్డిపల్లి వద్ద ఎన్హెచ్పై రాస్తారోకో. శివంపేట మండలం రత్నాపూర్లో సర్వే అడ్డగింత. అన్నదాతల ఆగ్రహంతో వెనుదిరిగిన అధికారులు ప్రభుత్వానికి నివేదిస్తామన్న నర్సాపూర్ ఆర్డీఓ. ఈ విషయం చెప్పేది ఏంటంటే, మన రీజనల్ రింగ్ రోడ్డు వేస్తున్నారు కదా, దాంట్లో రైతుల యొక్క భూమిని కోల్పోతున్నాను. ఇగో ఎంత కాలు మొక్కుతుంది వాళ్ళ. అగో మెదక్ జిల్లా శివంపేట మండలం రత్నాపూర్లో నర్సాపూర్ ఆర్డీఓ జగదీశ్వర్ రెడ్డి కాళ్ళపై పడి భూమికి భూమి ఇవ్వాలని నేడు వేడుకుంటున్న మహిళా రైతు కర్ణ కమలమ్మ. అంత దౌర్భాగ్య స్థితికి తీసుకొస్తున్నాను. అంటే మీరు ఫస్ట్ ఒక అలైన్మెంట్ రిలీజ్ చేసిరుగా, మరి ఎందుకు మార్చిరు అంటే అక్కడ రాజకీయ నాయకుల స్థలాలు ఉన్నాయి, వాటిని కాపాడటానికి పేదల జాగాలు పోయినా పర్లేదు, వాళ్ళు ఎట్లన్నా బతకని, వాళ్ళు బత్త బతికే సత్త సత్త అన్న ఉద్దేశంతో మీరు మార్చిరా? ఏ పద్ధతి మీది?
వాళ్ళకి ఎక్కడ భయపడతారు? వాళ్ళు వాళ్ళు ఉన్న జాగ పోతే ఎక్కడ భయపడతారు? వాళ్ళు రాజకీయ అవతారం ఎత్తలేరు వాళ్ళు.